అందరికి నమస్కారం. ఈరోజు మనం వారాహి ఆలయాలు చూసేటువంటి సమయంలో భాగంగా ప్రత్యేకంగా మనమైతే ఇప్పుడు కొవ్వూరు, కాకినాడ దగ్గర ఉన్నటువంటి కొవ్వూరు దగ్గరలో ఉన్నటువంటి వారాహి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. కాకినాడ దగ్గర ఉన్నటువంటి కొవ్వూరులో ప్రత్యేకంగా ఒక సంవత్సరం నుంచి చాలా విశేషంగా ఫేమస్ అవుతున్న వారాహి అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఈ యొక్క ఆలయ విశేషాలు, అసలు కాకినాడ దగ్గర కొవ్వూరు అనే గ్రామం ఎంతోమందికి తెలియదు ఇప్పటి వరకు కూడా. కానీ ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో ట్రెండింగ్లో నడుస్తూ అలాగే వారాహి అమ్మవారికి సంబంధించిన విశేషాలు ఈ ఆలయంలో ఎంతో విశేషంగా జరుగుతూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వారాహి దీక్ష చేశారో అదే సమయంలో ఇక్కడ ఆలయం పెట్టడం ఇవన్నీ కూడా కలిసి ఈ యొక్క ఆలయం చాలా విశేషంగా అభివృద్ధి చెందిందనమాట. ఈ యొక్క ఆలయాన్ని ఎంతోమంది దర్శిస్తూ ఉన్నారు. ఈరోజు నార్మల్ రోజు మీరు గమనించవచ్చు భక్తులు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు మనం ఈ యొక్క వారాహి ఆలయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రాబోయేటువంటి వారాహి నవరాత్రులలో భాగంగా మనం వారాహి ఆలయాలన్నీ కూడా చూస్తూ ఉన్నాం కదా. అందులో భాగంగా ఇప్పుడైతే మనం కాకినాడ దగ్గరలో ఉన్నటువంటి కొవ్వూరు శ్రీ వారాహి అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఈ యొక్క అమ్మవారి ఆలయాన్ని కూడా మనం చూద్దాము.
ఈ యొక్క కొవ్వూరులో ఉన్నటువంటి వారాహి ఆలయం వెళ్ళడానికి మనం ముందుగా ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు అయితే వచ్చేసేయాలి. కాకినాడకి మనం బస్సు కానీ లేదా ట్రైన్ ఎట్లాగైనా వచ్చేసి కాకినాడ నుంచి మనం కొవ్వూరు గ్రామానికి ఆటో అయితే మాట్లాడుకోవాలి. లేదంటే కాకినాడ సిటీలో మనకి ర్యాపిడో అయితే పనిచేస్తుంది. ఆ ర్యాపిడో కూడా మనం బైక్ కానీ ఆటో కానీ బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకొని కాకినాడ నుంచి ఉన్నటువంటి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క కొవ్వూరు గ్రామానికి మనం చేరుకోవాలి. కొవ్వూరు గ్రామానికి చేరుకున్న తర్వాత ఊరు చివరనైతే మనకి ఇలా బోర్డు కనిపిస్తుంది. ఇలా మనం బోర్డులోకి లోపలికి ఎంటర్ అయిపోతే ఇక్కడ పార్కింగ్ కూడా ఉంది. కాకపోతే ఇప్పుడైతే ఏం లేదు, రద్దీ ఉన్నప్పుడు యూజ్ చేస్తారనుకుంటా. ఇలా మనం ఆ బోర్డు దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకొని ఇలా సన్నటి దారిలో అయితే వెళ్ళాలి. కొంచెం రెండు మూడు కార్లు వచ్చినా కూడా ఇబ్బంది అయ్యేటువంటి ప్రదేశం అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. చాలా ఊరి చివరనైతే ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంలో చెట్లు అలాగే పొలాలు తోటల మధ్యలో అయితే ఈ యొక్క ఆలయాన్ని అయితే నిర్మించారు. చూస్తున్నారు కదా, శ్రీ వారాహి అమ్మవారి శక్తిపీఠం. ఇప్పుడే మనం ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాము.
ఈ దేవాలయం నిర్మించినటువంటి వారి యొక్క ఇంటికి ఆనుకుని పక్కన చిన్న ఆలయం లాగైతే నిర్మించారు. లోపల మనకి రెండు కొబ్బరి చెట్లు కూడా ఉంటాయి. నిర్మించే సమయంలో ఎక్కడా కూడా ఆ చెట్లకి ఇబ్బంది కలగకుండా అలాగే పెట్టి నిర్మించారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లోపల చూడండి, ఈ రెండు చెట్లు ఇలాగే ఉంటాయి. ఆ చెట్టు వెనకాల అమ్మవారి యొక్క గర్భాలయం అనమాట. అమ్మవారి యొక్క సమయాలు మనం ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. కానీ ప్రతి బుధవారం కూడా అమ్మవారి ఆలయం అయితే మూసి ఉంటుంది. ఇది గమనించండి భక్తులందరూ కూడా. ప్రతి బుధవారం అమ్మవారి యొక్క ఆలయానికి విశ్రాంతి ఉంటుందన్నమాట. అలాగే అమ్మవారి ఆలయం దగ్గరికి రాగానే మనకి చుట్టుపక్కల అన్ని పూజా సామాగ్రి అవైలబుల్ ఉంటాయి, తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు దూరం నుంచి. ఇప్పుడు మనం అమ్మవారి యొక్క ఆలయం లోపలికైతే వెళ్దాం రండి. అమ్మవారి ఆలయం లోపలికి వెళ్ళడానికైతే ఎటువంటి దర్శనానికి సంబంధించిన రుసుము అయితే లేదనమాట, ఫ్రీగానే ఉంటుంది. కానీ భక్తులు ఎక్కువగా ఉంటే మాత్రం కనీసం దర్శనానికి half an hour to one hour అయితే పడుతుందన్నమాట. ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసాం. ఇదంతా కూడా ఆలయం లోపల భాగం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అమ్మవారి యొక్క స్వరూపాన్ని చక్కగా దర్శించండి. అమ్మవారు రెండు మూడు అడుగుల ఎత్తులో అయితే శ్రీ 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 వారాహిదేవి కొలువై ఉన్నారు ఇక్కడ. దర్శనం అయిపోయిన వెంటనే ఇక్కడ ఒక కౌంటర్లో మనకైతే విరాళాలు స్వీకరిస్తూ ఉన్నారు. ఎవరైతే విరాళాలు స్వీ ఇస్తున్నారో వారికి బహుమతిగా అమ్మవారి యొక్క పెన్ను, అలాగే పుస్తకం, వారాహి పూజ ఎలా చేసుకోవాలో పుస్తకాన్ని కూడా మనకైతే ఇస్తున్నారు.
పెన్ లేదు.
చూస్తున్నారు కదా, ఇలా మనం రసీదుని మనం ఇచ్చినట్లయితే మనకి అమ్మవారి పుస్తకము, పెన్ను అయితే ఇస్తున్నారు.
డొనేషన్ పుస్తకం.
అలాగే ఈ యొక్క వారాహి నవరాత్రులు అయితే అమ్మవారికి జరిగేటువంటి విశేషాలన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి చూడండి. అలాగే నవరాత్రుల్లో మాత్రం విశేషంగా సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు కూడా దర్శనం, ఉదయం ఏమో ఆరున్నర నుండి పన్నెండు గంటల వరకు అయితే దర్శనం ఉంది. ప్రతి పంచమి, పౌర్ణమి, అమావాస్య, ఆదివారం, శుక్రవారాల్లో కూడా దర్శనం కొంచెం ముందుగానే ఓపెన్ అవుతుంది అనమాట. అలాగే జరిగేటువంటి పూజా విశేషాలన్నీ కూడా ఉన్నాయి. ఎవరైతే ఆన్లైన్లో పేమెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆలయంలోనే స్కానర్ లాంటివి అయితే పెట్టారనమాట. ఇవన్నీ కూడా మనం తీసుకొని ఈ ట్రస్ట్కి పే చేయొచ్చు, విరాళాలు అందించవచ్చు. ఈ యొక్క అమ్మవారి ఆలయ విశేషాలు మనం గమనించినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈవిడే అమ్మవారి యొక్క ఆలయ వ్యవస్థాపకురాలు అనమాట. అమ్మవారికి ప్రియ భక్తురాలు కూడాను. వీరు వీరి తల్లిదండ్రి వీరి పూర్వం అంతా కూడా అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండేవారట. అయితే ఈవిడ గారి అన్నయ్య గారికి అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆవిడ అమ్మవారిని మొక్కుకున్నారట, అన్నయ్యకి ఆరోగ్యం బాగైతే నేను నిన్ను కొలుచుకుంటాను తల్లి అని. అన్నట్లుగానే అతి తొందరగా ఆరోగ్యం బాగవటం, ఆ తర్వాత ఆషాఢ మాసంలో వచ్చినటువంటి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడం, అలాగే ఆ తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించడం, ఇలా ఈ యొక్క ఆలయాన్ని అంతా కూడా నిర్మించడం జరిగిపోయిందనమాట. ఈ చరిత్ర అంతా ఆల్రెడీ ఆవిడ విపులంగా చెప్పినటువంటి చరిత్ర వేరే యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఉంది. మళ్ళీ వీడియో లెంత్ పెద్దగా అవుతుందని నేనైతే చెప్పట్లేదు. ఇది అమ్మవారి యొక్క సింపుల్ చరిత్ర అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక భక్తురాలికి అమ్మవారి పైన ఉన్నటువంటి అపార నమ్మకము అమ్మవారి యొక్క దేవాలయం నిర్మించేటువంటి స్థాయికి కూడా వచ్చిందనమాట. అందుకే మనం అమ్మని నమ్ముకున్నట్లయితే తప్పకుండా అన్ని కోరికలు కూడా తీరుస్తుంది. అలాగే ఆవిడికి నెరవేరినట్లే ఈ అమ్మవారిని దర్శించిన వారందరికీ కూడా కోరికలు నెరవేరుతున్నాయని వచ్చిన భక్తులందరూ కూడా చెప్తూ ఉన్నారు. మీరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించండి. జై వారాహి. అలాగే ఇదే ఆలయంలో మనకి గమనించినట్లయితే నిత్య అన్నదానం కూడా చేస్తూ ఉన్నారు. డొక్కా సీతారామమ్మ గారి యొక్క ఆదర్శంతో వీరు నిత్య అన్నదానం కూడా చేస్తూ ఉన్నారు. వచ్చినటువంటి వారందరూ కూడా ప్రసాదం తీసుకొని వెళ్ళొచ్చు అనమాట, ఎవరైనా భక్తులు వచ్చినట్లయితే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వారాహి అమ్మవారి నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి అందరికీ పంపించి వారందరికీ కూడా ఈ ఆలయం గురించి తెలిసేలా మీ వంతు ప్రయత్నం అయితే చేయండి. ఓం నమః శివాయ. మరొక వారాహి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై వారాహి.